హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే 3 రకాల పిజ్జాలు ఆర్డర్ చేసింది మా పిల్లలు అడుగుతున్నారని మా పెద్దమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, అవి ఏమేమో. నచ్చితే like, share, subscribe.
Hi friends, మా అమ్మ ఈరోజు పిజ్జా చేసింది.
ఏం చేసింది అమ్మ? అది మిస్ చేసావు. మా అమ్మ పిజ్జా చేసిందంటే మధ్యలో మాట చెప్పు.
మా అమ్మ పిజ్జా బుక్ చేసింది.
ఏం చెప్తుందండు?
ఆర్డర్ చేసి ఆర్డర్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా.
ఏందమ్మా? ఎవరు?
పిజ్జా అయినా వచ్చి తీసుకొచ్చాడు.
ఆహా.
సూపర్ చేయండి. Bye friends.
ఉండు అప్పుడే.
బాయ్ బాయ్.
అది ఎట్టుందో ఏందో చూపిండి.
ఇది వెజిటేబుల్ పిజ్జా. ఇది చీజ్ కార్న్ పిజ్జా.
ఆహా. మూడా?
ఇది రోస్టెడ్ చీజ్ పిజ్జా. చిన్ను జరుగట, తీసుకో దాన్ని, తీసుకొని తిను. అది జామ్.
రే చేతులు వాడు చూడండి ఫ్రెండ్స్, చెయ్యి కడుక్కొచ్చి తినరా దానికి ఎంత ఇసిరి పోస్తున్నాడు పిల్లాడు.
మాయ్ సాస్ లేదు.
తొందర నవ్వు కొంచెం. వాళ్ళకి వీడియో తీస్తున్నాను ఎంత కోపం వస్తుందో పిల్లాడికి.
అమ్మా కొత్త రేపు రా నువ్వు.
అడుగు అడుగు.
చిన్ను, పిజ్జా మంచిది కాదన్నావు కదా, ఎందుకు తింటున్నావు? హలో, మంచిది కాదన్నావు కదా.
మంచిదే.
దాంట్లో పురుగులు ఉంటాయి, అది ఉంటుంది ఇది ఉంటుంది అని చెప్పింది వాళ్ళ. నువ్వు కానీ రా తినేటప్పుడు.
ఏంది?
పురుగులు లోపల ఉన్నాయంట.
పురుగులు లేవేం లేవు, నువ్వు తిను. బ్రెడ్ కొరుక్కొని తిను.
నాకుతుంది.
కొరుకు.
క్రీమ్లే అంట.
మై నోరా అందరు ఆ చిన్ను.
ఇదో చూడు చూడు.
కొరుకు. ఆ అట్ట.
అట్టా.
అట్టా తినేది.
అమ్మ ఫోటో
తీస్తున్నాం అలాగాను.
ఎంత బాగుందో.
ఎవరు చేశారు?
ఫ్రెండ్ ఎవరు చేశారు?
ఎవరు బుక్ చేశారు?
అన్న.
వాడు చూడు, వాడు అంటున్నాడు పక్కన నేను.
అన్నదే, అన్న అమౌంట్ కట్ చేసేస్తా నెక్స్ట్ మంత్. నువ్వే చెప్పావు కదా, అన్న చేసి.